మనం కలలుగన్న సోషలిస్ట్ దేశం, దాని గురించి చేసేటటువంటి పోరాటం, సామ్రాజ్యవాద వ్యతిరేక పోరాటం, సమసమాన సమానత్వం కోరుకున్నటువంటి పోరాటాలు, ఇవన్నీ వాటి మీద నమ్మకాలు కోల్పోతున్నటువంటి సందర్భంలో, మత సామ్రాజ్యవాదం విస్తరిస్తున్నటువంటి సందర్భంలో, ఫ్యాసిస్ట్ శక్తులు కమ్యూనిస్టుల మీద దాడి చేస్తున్నటువంటి సందర్భంలో ఒక దిక్సూచి లెక్క, ఆశావాదం లెక్క మనకు వియత్నాం కనబడతా ఉంది. మీరు పోరాడండి, మీ పిడికిల్లో ఉన్నటువంటి బలం, మీ హృదయాల్లో ఉన్నటువంటి, మీ గుండెల్లో ఉన్నటువంటి ఆశయం అది నిరంతరం రగులుతుంటది. కూచి టన్నల్లో గాలి ఆడని ఆ భూగర్భంలో వెదురు బొంగుకు పైపులు పెట్టి పైపులు పెట్టి ఆ పైపుల గుండా పోయేటటువంటి ఆ గాలిని పీల్చుకొని వాళ్ళు రాత్రిపూట బాంబులేస్తే, మిజైల్స్ వేస్తే ఆ ఆయుధాలను అందులో దాచుకున్నటువంటి వియత్నాం సైన్యం ఆడవాళ్ళు మగవాళ్ళు తెల్లవారుజామున పోయి వాటిని ఏరుకొని వచ్చి మళ్ళీ అదే ఆయుధాలను వియత్నాం ప్రజలు మరి తిరిగి ఆయుధాలుగా తయారు చేసి, మిజైల్స్ తయారు చేసి అదే అమెరికా వాడి మీదకి ఎక్కుపెట్టినటువంటి వీర చరిత్ర గడ్డ వెళ్ళొచ్చినటువంటి చాడగారికి మన చప్పట్ల ద్వారా ధన్యవాదాలు. నిజంగా ఇది ఒక గొప్ప విషయం, అది అందరికీ రాదు, కొంతమందికి వచ్చింది. ఆ కొంతమందిలో నేను కూడా ఉన్నాను. మాకు మన ఐప్సోకు ఎన్నో రకాలుగా చేయూతనిచ్చినటువంటి చాడగారి అనుభవాలు చెప్పినారు. ఇప్పుడు అన్న ప్రభాకర్ గారు, వారు కూడా సోవియట్లో వన్ ఇయర్ ఉండేసి అక్కడ ఆ ప్రాంతం యొక్క వైభవాన్ని, ఆ ప్రాంతం యొక్క ఆ పరిపాలనా విధానాన్ని స్టడీ చేసి రావడం జరిగింది. రఘుపాల్ గారు, నేను, తర్వాత మిగిలిన ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది, ఆ రామరాజు గారు మీరు వచ్చినారు కదా,
వెంకటరామరెడ్డి గారు రెండు మూడు సార్లు,
వెంకటరామరెడ్డి గారు వెంకటరామరెడ్డి గారు అంతా మేము చైనాకు అక్కడికి వెళ్ళాము.
మూడు సార్లు. అందరికంటే ఎక్కువ మీరు మాట్లాడితే రెండు నిమిషాలు మాట్లాడితే మాట్లాడండి.
ఈసారి ఒక పెద్ద ప్లాన్ చేద్దాం. ఓకే, ఆ ఐప్సో నుంచి ఈ వియత్నాంను చూపించడంలో, చైనాను చూపించడంలో ఉద్దేశం ఏంటంటే ఇది టూరిస్టు సంఘం కాదు ఇది. కాకపోతే ఏంటంటే అటువంటి గొప్ప త్యాగాల పోరాటాల గడ్డకు వెళ్తే మనం మనకు మనమే ఇన్స్పైర్ అవుతాం అనేటటువంటి ఉద్దేశంతో ఆ ఇటువంటి ప్రోగ్రామ్స్ పెడుతున్నాం. సరే, ఇవాళ మనం కోరగానే వారు అక్కడికి వెళ్ళేటప్పుడే మాకు అవకాశం ఏంటి, టైం ఏంటి, మీరు ఆ గొప్ప ఆ దేశానికి వెళ్తున్నారు కదా వెళ్తున్నారు కదా ఇది గొప్ప అవకాశం. అందులో ప్రపంచంలో ఉన్నతమైనటువంటి భారతదేశ ప్రతినిధులుగా, ఆ అధికార ప్రతినిధులుగా, అధికారిక హోదాలో అట్లా వెళ్తున్నారు కాబట్టి పోయే ముందు మేము మీకు సముచితంగా ఏదో గౌరవించుకుంటాము, మాకు టైం ఏంటి అని అంటే అప్పటికే చెప్పారు కదా, అవుట్ ఆఫ్ హెక్టిక్ టైంలో రాగానే మళ్ళీ కొంచెం నేను రఘుపాల్ గారు తర్వాత మన వాళ్ళందరూ అనుకొని, అట్లనే అందరూ అనుకొని వారి టైం తీసుకొని ఇవాళ ఈ కార్యక్రమ అనుభవాలను అందరికి పంచాలి. ముఖ్యంలో ఎంతమంది అని కాదు, ఉన్న పిడికెడు మంది అయినా సరే ఆ, గొప్ప ప్రకంపనలు పుట్టించేటటువంటి వ్యక్తులు, నాయకులు. కాబట్టి ఇక్కడ నల్గొండ జిల్లా నాయకులు ఉన్నారు, వనపర్తి నుంచి వచ్చినటువంటి జిల్లా నాయకులు ఉన్నారు, వికారాబాద్ జిల్లా నాయకులు ఉన్నారు, రంగారెడ్డి జిల్లా నాయకులు ఉన్నారు, అట్లాగనే ఆ, మెదక్ జిల్లా నాయకులు ఉన్నారు, ఆ తర్వాత మహబూబ్నగర్ జిల్లా నాయకులు ఉన్నారు, తర్వాత ఆ మేడ్చల్ జిల్లా నాయకులు ఉన్నారు, ఆ మిగిలిన అన్ని ప్రా- హైదరాబాద్ జిల్లా నాయకులు ఉన్నారు.
మెదక్ జిల్లా, మెదక్.
ఇక్కడ క్రీమ్ ఆఫ్ the nation ఉన్నారు. కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ ఇప్పుడు వారికి ముందుగా ఆ, సన్మాన కార్యక్రమం.